హాయ్ అండి అందరికీ. ఈ బాడీ లంగాకి ఐరన్తో ఫిల్స్ అయితే సెట్ చేశాను. ఎలా సెట్ చేశానో మీకు ఈ వీడియోలో పూర్తిగా ఉంది, తప్పకుండా మొత్తం చూడండి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. ఈజీ పద్ధతిలో నేనైతే చూపించాను. మరి ఎలా చెప్పానో, ఎలా ఐరన్ చేసి చూపించానో, ఫిల్స్ ఎలా పెట్టానో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే ఈ లెహంగా కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. టోటల్ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈజీ మెథడ్లో మీకే అర్థమైపోతుంది, ఇంట్లో కూడా ఈజీగా కుట్టుకోవచ్చు, ఓకేనా? మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి అందరికీ. మన సబ్స్క్రైబర్స్ చాలా మటుకు అడిగారు, బేబీ లెహంగాకి ఐరన్ ప్లేట్ ఎలా పెట్టాలి, ఐరన్ ప్లేట్స్ ఎలా పెట్టాలి అని అడిగారండి. నేను ఈజీ పద్ధతిలో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నార్మల్గా ఇక్కడ కుచ్చు పెట్టుకున్న తర్వాత మనకు కింద బార్డర్ కానీ లేదు నార్మల్ లెహంగాకైనా సరే చూడండి ఈ ప్లేట్స్ ఎలా ఉన్నాయి. ఈ ప్లేట్స్ తోటి సేమ్ ఇలా మనం నీట్గా ఈ ప్లేట్స్ ఈక్వల్గా పెట్టుకొని ఈ విధంగా మనము పెద్ద కుట్టుతో ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా చూసుకుంటూ ఇలా పెద్ద కుట్టుతో ఒక కుట్టు, అంటే అది కుట్టిన తర్వాత ఐరన్ చేసిన తర్వాత మనం ఇప్పేసుకోవాలన్నమాట. సో ఇదిగోండి ఈ విధంగా నేను ఐరన్ చేయడానికి ఈ విధంగా ప్లేట్స్ అయితే నేను పెట్టుకుంటాను. చాలా ఈజీ మెథడ్ అండి. ఐరన్ చేసేటప్పుడు కూడా అసలు కదలకుండా నీట్గా మనం ఎలా అయితే పెట్టుకుంటున్నామో అలాగే ఫిల్స్ అయితే చాలా నీట్గా వస్తాయి. చూడండి ఈ విధంగా ప్లేట్స్ మొత్తం పెట్టుకుంటూ మనం ఒక స్టిచ్ అయితే ఇలా వేసుకోవాలి. ఎంత ఈజీ ప్రాసెస్ అంటే ఐరన్ చేయడానికి చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. బొటెక్స్లో కూడా ఇలాగే చేస్తారు, ఇంకా వేరే మేబీ వేరే చేస్తుండొచ్చు, కానీ నేనైతే ఇలాగే నేర్చుకున్నాను. నాకైతే చాలా ఈజీ అండి. మీకు ఐరన్ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత మనం ఐరన్ చేసుకోవాలి. ఫిల్ పెట్టిన తర్వాత మధ్యలో కూడా నేను హైట్ ఎక్కువ తక్కువ చేసుకోవడానికి ఫిల్ అయితే పెట్టాను ఇక్కడ మిడిల్లో. అది బయటకి కనబడతలేదు. బయటకి కనబడేటట్టు పెట్టుకుంటే మనకు ఫిల్ ఇలా కుచ్చులు పెట్టుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుండొచ్చు, కానీ నేను లోపల కనిపెట్టాను కదా, చాలా నీట్గా ఎలా వస్తున్నాయో చూడండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం బొటెక్ స్టైల్లో లెహంగానైతే కుట్టేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు చూసి కూడా నేర్చుకోవచ్చు, ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి. పాపలకి పట్టు శారీస్ కనుక ఏమైనా ఉన్నాయనుకోండి, నీట్గా ఐరన్ చేయాలంటే కూడా చాలా కష్టం. సో ఇలా పెట్టుకొని చేయడం వల్ల ఎంత ఈజీ అంటే అంత ఈజీగా మనం చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా. మళ్ళీ పెద్ద కుట్టు పెట్టాలి, చిన్న కుట్టు పెడితే మళ్ళీ కష్టం అవుతుంది మనకి. ఇది మనం లాస్ట్కి టోటల్ అయిన తర్వాత క్లోజ్ చేసేస్తాం దాన్ని. సో ఇప్పటి మటుకు ఫిల్ మటుకు మనం ఈ విధంగా పెట్టేసుకుంటున్నాం. చూసారు కదా ఎంత నీట్గా మనకు టోటల్ ఫిల్స్ ఈ విధంగానే సెట్ చేసుకొని ఇప్పుడు ఐరన్ చేయడం ఎలానో చూపిస్తాను. ఇదిగోండి, ఒకవేళ మీకు ఇంత లాంగ్ కూడా మీకు కష్టమవుతుంది అంటే మిడిల్లో పెట్టుకొని కూడా మనం ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఐరన్ ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే, నేను ఐరన్ చేయడానికైతే ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి. ఫస్ట్ ఐరన్ చేసేటప్పుడు ఐరన్ ప్లేట్స్ని మనం ఏ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నామో చాలా ఈజీగా ఇప్పుడు మనం చేసుకోవచ్చు. అయితే ఇది చిన్న లంగా కాబట్టి మీకు ఇక్కడ వరకు పెట్టాను. పెద్ద లంగా అయిందనుకోండి, ఒకటి మిడిల్లో పెట్టుకొని ఒకటి కార్నర్కి, ఒకటి మిడిల్లో పెట్టుకొని ఒకటి కార్నర్కి పెట్టుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా మనం ఐరన్ చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎలా చేస్తారు ఎలా చేస్తారు అని మనం చాలా కంగారు పడుతూ ఉంటాము, మనకు రావట్లేదు అనుకుంటాము. కానీ ఒక్కసారి మనకు చిన్న క్లూ తెలిస్తే చాలు, మనం ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంతో ఈజీ అండి, ఎంత ఈజీ అంటే అసలు నేనైతే రాకముందు చాలా అసలు ఎలా చేస్తారు ఇంత పర్ఫెక్ట్గా ఎలా చేస్తారు అనుకున్నాను. కానీ మనకు మెథడ్ అనేది ఈజీగా తెలిస్తే మనం ఎంత హార్డ్ వర్క్ అయినా కానీ సులువుగా చేసుకోవచ్చు. ఇదైతే ఈ విధంగా చేస్తారు. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా మటుకు అడిగారు ఐరన్ ప్లేట్స్ ఎలా పెట్టాలి, ఇలా లైవ్లో చాలా మంది అడిగారండి, లెహెంగాకి ఐరన్ ప్లేట్స్ ఎలా పెట్టాలక్క ఒకసారి చూపించండి అని కూడా అడిగారు. ఇదిగోండి, నేను ఆఫ్లైన్లో చూపిస్తానని చెప్పాను కదా, ఆఫ్లైన్లో అయితే చూపిస్తున్నాను. ఇలా కొంచెం మనం సెట్ చేసుకుంటూ ఎండింగ్లో ఎక్కువ వేడి కూడా ఉండొద్దండి, ఎందుకంటే మనకు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. క్లాత్ ఎంత వేడినైతే మనం తీసుకుంటుందో అంతే వేడిని మనం సెట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మనం ఫిల్ పెట్టాం కదా, సో ఇది కొంచెం డిస్టర్బ్ ఉంది, ఇది ఫస్టే కుట్టుకోవాలి. కానీ నేను ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని నీట్గా ఇలా వేస్తే సరిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా ఎంత స్ట్రైట్గా మనకు ఫిల్ అయితే వచ్చాయి. లుక్ కూడా చాలా బాగుంటుందండి, లుక్ కూడా చాలా బాగుంటుంది.
కొంచెం హార్డ్ వర్క్ కొంచెం చేయాలి, కానీ చూసిన తర్వాత ఈ లంగా విప్పిన తర్వాత ఎంత బాగుంటుందంటే ఎంత బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మనం కొంచెం ఇలా ఫోల్డ్ కొంచెం కొంచెం అనుకుంటే ఇంకా ఫిల్స్ అనేటివి మొత్తం నీట్గా వచ్చేస్తాయి, చాలా నీట్గా వచ్చేస్తాయి. వెనకాల కూడా ఇంకా ఫోల్డింగ్స్ అనేటివి ఉండవు. ఇవి కూడా మంచి ఐరన్ అయిపోతాయి కాబట్టి ఇలా చేసిన తర్వాత ఈ స్టిచ్ అయితే మనం రిమూవ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇందాక వేసాను కదా, ఈ స్టిచ్ అయితే రిమూవ్ చేసుకోవాలి. చూడండి, ఇలా రిమూవ్ చేసి మీకు చూపిస్తాను ఎంత నీట్గా. ఇలా టోటల్గా రిమూవ్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉంది, ఎంత నీట్గా ఫిల్ అయితే చాలా నీట్గా మనకు మొత్తం ఇలా కనబడుతుంది. చూసారు కదా ఫిల్. సో ఇలా మనం ఐరన్ ప్లేట్స్ నీట్గా పెట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, మీకు ఇంకా అర్థం కాకపోతే నాకు కామెంట్లో చెప్పండి, నేను మళ్ళీ ట్రై చేస్తాను చెప్పడానికి. ఓకేనా? Bye, thank you.